Vijay Devarakonda దేశ రాజధాని న్యూఢిల్లీలో What India Thinks Today WITT Global Summit 2025 మూడో ఎడిషన్ శుక్రవారం ఘనంగా ప్రారంభమైంది. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వచ్చారు. అయితే ఇదే వేడుకలో Tollywood అగ్ర కథానాయకుడు విజయ్ దేవరకొండతో పాటు Bollywood నటి యామీ గౌతమ్తో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా Vijay Devarakonda తన కొత్త చిత్రం Kingdom టీజర్ను విడుదల చేశారు. జెర్సీ దర్శకుడు Gautham Tinnanuri దర్శకత్వంలో రాబోతున్న ఈ సినిమాకు సంబంధించిన పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు విజయ్. ఈ సినిమా టీజర్కి NTR Voice over ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే NTR వాయిస్ ఇవ్వడం వెనుక ఆసక్తికర విషయాన్ని పంచుకున్నాడు విజయ్. Kingdom teaser కోసం NTR Voice over ఇస్తే బాగుంటుంది అనుకున్నాం. ఆయనను కలిసి ఈ విషయానికి చెప్పాను. కాసేపు మాట్లాడక ఈ సాయంత్రం రికార్డ్ చేద్దాం అని అన్నారు. నేను దర్శకుడు చెన్నైలో ఉన్నారని, టీజర్ మ్యూజిక్ పనుల్లో బిజీగా ఉన్నారని చెప్పాను. దీంతో తారకన్న మాట్లాడుతూ, సమస్య లేదు, నీవు ఇక్కడే ఉన్నావ్ కదా అంటూ సరే అన్నారు. ఆ డైలాగ్స్ ఆయనకు చాలా బాగా నచ్చినట్లుంది. అద్భుతంగా Voice over అందించారు. అన్నను గతంలో నేను తరచూ కలవకపోయినా మా టీజర్ కోసం ఆయన వాయిస్ ఇవ్వడం నాకు ప్రత్యేకంగా అనిపించింది. అలాగే హిందీ కోసం రణ్బీర్ కపూర్, తమిళ వెర్షన్ కోసం సూర్యసర్ని అడిగితే వాళ్లు కూడా వెంటనే అంగీకరించారంటూ విజయ్ చెప్పుకొచ్చాడు. అలాగే స్టార్డమ్, దక్షిణాది సినిమాల భవిష్యత్తుపై కూడా ఆయన స్పందించారు. ఒకప్పుడు బెంగాలీ సినిమా భారతీయ చలనచిత్ర రంగాన్ని ఆధిపత్యం చేసేదని, ఆ తర్వాత Bollywood ఆ స్థానాన్ని సంపాదించిందని, ప్రస్తుతం దక్షిణాది సినిమా ట్రెండ్ సెట్టర్గా మారుతోందని మీరు అనుకుంటున్నారా అని యాంకర్ అడుగగా విజయ్ సమాధానమిస్తూ, దక్షిణ సినిమాకు ఇది అద్భుతమైన కాలం. గతంలో మన గురించి ఎవరికీ తెలియని రోజులుండేవి. అప్పుడు హిందీ సినిమా ప్రమాణాలు ఉన్నతంగా ఉండేవి. ప్రపంచ వేదికపై భారత సినిమాకు గుర్తింపు తెచ్చిన ఘనత హిందీ సినిమాదే. కానీ ఇప్పటి నుంచి 5 ఏళ్లలో మరిన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. బహుశా భవిష్యత్తులో అంతా భారతీయ సినిమాగా పరిగణించవచ్చు. కాబట్టి నేను ఇందులో భాగమైనందుకు గర్వంగా ఉంది అంటూ తెలిపాడు. అలాగే తనకు నటుడిగా అవకాశం ఇచ్చిన దర్శకులను గుర్తు చేసుకున్నాడు విజయ్. కొన్ని ఏండ్ల వరకు నన్ను ఎవరు గుర్తుపట్టలేదు. కానీ ఇప్పుడు నన్ను నా పనిని గుర్తిస్తున్నారు. నేను ఇక్కడవరకి రావడానికి నా దర్శకుల పాత్ర చాలా ఉంది. నా ఫస్ట్ దర్శకుడు నాగ్ అశ్విన్, తర్వాత తరుణ్ భాస్కర్, సందీప్ రెడ్డి వంగా ఈ ముగ్గురు దర్శకులు వారి మొదటి సినిమాలను నాతోనే తీశారు. ఇప్పుడు వారందరూ స్టార్ దర్శకులుగా మారారు. మనల్ని ప్రోత్సహించే వ్యక్తులు ఉండాలి, అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాం. తెలుగు సినిమాలు భారీ విజయాలు సాధిస్తుండటం గర్వకారణంగా ఉంది. Tollywood లో అద్భుతమైన దర్శకులు ఎందరో ఉన్నారు. సాంకేతికతను సమర్థవంతంగా ఉపయోగించుకోవడంలో మనం ముందుంటున్నాం అంటూ విజయ్ చెప్పుకొచ్చాడు.